ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా యొక్క కవితా శీర్షిక అసలు సిసలు తెలంగాణ. కవితనే పాటలాగా పాడితే బాగుంటుందని చెప్పి గేయ రచనలాగా పాటలాగా పాడబోతున్నా. జై తెలంగాణ, జై హో తెలంగాణ, జై హో తెలంగాణ, జై తెలంగాణ. నా మానం తెలంగాణ, అభిమానం తెలంగాణ, అభివాదం తెలంగాణ. నా మానం తెలంగాణ, అభిమానం తెలంగాణ, అభివాదం తెలంగాణ. సకల కళల సన్నిధి, పోరాటాల పెన్నిధి, పసిడి దాత్రి క్షేత్రం, పాడి పంటల ప్రణవం, సామరస్య సహితం సంవిధాన కవచం, ఆధ్యాత్మిక ఆభరణం, పరిమళ వీరాజితం. జై తెలంగాణ, జై హో తెలంగాణ, జై హో తెలంగాణ, జై తెలంగాణ. ప్రగతికి పచ్చాని పరుపునా తెలంగాణ, ప్రగతికి పచ్చని పరుపునా తెలంగాణ, స్వచ్ఛతని శ్వాసించిన తనువునా తెలంగాణ, స్వచ్ఛతని శ్వాసించిన తనువునా తెలంగాణ, సంకీర్ణపు సమరపు సంరంభం నా తెలంగాణ, సంకీర్ణపు సమరపు సంరంభం నా తెలంగాణ, సమీకృత సమన్వయ సాహసి నా తెలంగాణ, సమీకృత సమన్వయ సాహసి నా తెలంగాణ. జై తెలంగాణ, జై హో తెలంగాణ, జై హో తెలంగాణ, జై తెలంగాణ. నా భావం తెలంగాణ, నా బంధం తెలంగాణ, నా తేజం తెలంగాణ. ఆత్మగౌరవ హాయు పట్టు వలు పెరుగని ఆరాటపు జల్లు, అక్షర సేద్యపు కవనపు కళాలు, కర్షక సేద్యపు సంకట వరాలు, స్వాభిమానపు సంకెళ్ళను తెంచి స్వేచ్ఛ మారుత శిఖరం లెక్కి, హా! స్వాభిమానపు సంకెళ్ళను తెంచి స్వేచ్ఛ మారుత శిఖరం నెక్కి, విజయనాథ బావుట నగిరించి, విజయనాథ బావుట నగిరించి, గర్జించిన నా తెలంగాణ, గర్జించిన నా తెలంగాణ. జై తెలంగాణ, జై హో తెలంగాణ, జై హో తెలంగాణ, జై తెలంగాణ. అమరుల బలిదానపు త్యాగం నా తెలంగాణ, అమరుల బలిదానపు త్యాగం నా తెలంగాణ, వీరుల ఉద్యమపు ఉనికి నా తెలంగాణ, విప్లవ ఉద్భవనకు సురునా తెలంగాణ, విప్లవ ఉద్భవనకు సురునా తెలంగాణ, అస్తిత్వపు అలజడిలో మలుపునా తెలంగాణ, అస్తిత్వపు అలజడిలో మలుపునా తెలంగాణ. జై తెలంగాణ, జై హో తెలంగాణ, జై హో తెలంగాణ, జై తెలంగాణ. మధురమైన మాండలికపు యాస నా భాష నా తెలంగాణ భాష, మధురమైన మాండలికపు యాస నా భాష నా తెలంగాణ భాష. బతుకమ్మతో గౌరమ్మకు బొడ్డెమ్మల దుంకులాట, ఎల్లమ్మకు బోనాల నైవేద్యము నజరాన. సాంప్రదాయ భిన్నత్వం సాంస్కృతిక ఆవశ్యం, జై తెలంగాణ, జై హో తెలంగాణ, జై హో తెలంగాణ, జై తెలంగాణ. పుడమికి తెలుగుకి వెలుగద్దిన కుంచెనా తెలంగాణ, తెలుగుకి వెలుగద్దిన కుంచెనా తెలంగాణ, పుడమికి పురోగమన పురుడునా తెలంగాణ, పుడమికి పురోగమన పురుడునా తెలంగాణ, పథకాల ఇంధనపు, పథకాల ఇంధనపు శకటం నా తెలంగాణ, సామాజిక చైతన్యపు సంకల్పం నా తెలంగాణ. జై తెలంగాణ, జై హో తెలంగాణ, జై హో తెలంగాణ, జై తెలంగాణ. జానపద పల్లవులు జయకేతన విల్లువులు, జానపద పల్లవులు జయకేతన విల్లువులు, జలవనరుల సోయగం జనజాగృత సోపానం, పల్లెపాట పరవశం పట్నం భాష వికాసం, సమ్మిళిత సంకలన చెండు మీడియాకు ఆత్మబంధు. జై తెలంగాణ, జై హో తెలంగాణ, జై హో తెలంగాణ, జై తెలంగాణ. నా గానం తెలంగాణ, నా జ్ఞానం తెలంగాణ, విజ్ఞానం తెలంగాణ. పునరుజ్జీవన పునాది అయినది, ఆవిష్కరణలకు ఆది అయినది, అభివృద్ధికి ఆదర్శమైనది, సంచలనాలకు సారథి అయినది, సాధికారతకు వారధి అయినది, సమిష్టితత్వపు సంహారమైనది, సంస్కృత దీవన మణిహారమైనది. నా తల్లి తెలంగాణ, నన్ను కన్న తెలంగాణ, నేనున్న తెలంగాణ. నా తల్లి తెలంగాణ, నన్ను కన్న తెలంగాణ, నేనున్న తెలంగాణ. జై తెలంగాణ, జై హో తెలంగాణ, జై హో తెలంగాణ, జై తెలంగాణ. వందనమో తెలంగాణ, అభివందనమో తెలంగాణ. ఇంకొద్దిగా ఉంది.